Hi hello Cubic family members, ఈరోజు మన క్యూబిక్ కంపెనీలో ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేసుకున్న ప్రతి ఒక్కరికి టాస్కులు మరియు Ads అనేవి ఎలా పూర్తి చేయాలో, మూడు సెక్షన్లో రెండు వెబ్సైట్లలో ముప్పై ఆరు Ads అనేవి ఎలా కంప్లీట్ చేయాలో నేను క్లుప్తంగా వివరిస్తాను. ఎవ్వరూ ఏ ఒక్కరూ ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూస్తారని మనవి చేస్తున్నాను. అలాగే మన కంపెనీ టైమింగ్ వచ్చేసి ఉదయం ఎనిమిది గంటలకు, మధ్యాహ్నం ఒంటి గంటకు, సాయంత్రం ఆరు గంటలకు ఈ సెక్షన్లో రెండు వెబ్సైట్లలో టాస్క్లు Ads కంప్లీట్ చేస్తేనే అమౌంట్ అనేది మన అకౌంట్లో వస్తుంది, క్రెడిట్ అవుతుంది అని చెప్తున్నారు. మీరు ప్రతి ఒక్కటి ఎలా చేయాలో, ఎలా డబ్బులు సంపాదించుకోవాలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏ ఒక్కరు ఇబ్బంది పడకుండా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ప్రతిరోజు ఇదే అప్డేట్ అనేది ఫాలో అవ్వండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన క్యూబిక్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీ అందరికీ నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. చూడండి, ఇక్కడ మీకు స్క్రీన్ మీద రెండు వెబ్సైట్స్ అనేవి కనిపిస్తున్నాయి చూసారా? ఈ రెండు వెబ్సైట్స్ ఏంటంటే, మొదటిది మొదటి website W W W dot Cubic dot club. Second website వచ్చేసి W W W dot Cubic club dot com. చూసారా ఈ రెండు వెబ్సైట్స్? ఈ రెండు వెబ్సైట్ని మనం యూజ్ చేసి ప్రతిరోజు టాస్క్లు మరియు Ads అనేవి చూడాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు Ads ఎలా చూడాలో, టాస్క్లు అనేవి ఎలా కంప్లీట్ చేయాలో నేను మీకు క్లియర్గా చూపిస్తా. ఇక్కడ నుంచి ఎవరు వీడియోని స్కిప్ చేయొద్దు. ఈ రెండు వెబ్సైట్ అనేవి మీరు ఎవరి దగ్గర నుంచి అయితే స్పాన్సర్ ఐడిగా మీరు రిఫరల్ ద్వారా మీరు ఫ్రీగా రిజిస్ట్రేషన్ అయ్యారో వాళ్ళు మీకు ఈ రెండు వెబ్సైట్ అనేవి పంపిస్తారు. తర్వాత మీరు వాట్సాప్లో పంపిన తర్వాత మీరు మొదటగా చేయవలసిన పని ఏమిటంటే, మొదటి వెబ్సైట్ ఓపెన్ చేసి మీరు స్క్రీన్ మీదకి ఐకాన్ టైప్లోకి తెచ్చుకొని హోమ్ స్క్రీన్ మీద పెట్టుకోవాలి. అలా రెండు వెబ్సైట్లు తెచ్చి పెట్టుకోవాలి. ఎందుకంటే ప్రతిరోజు ఈ వెబ్సైట్లు అనేవి మనకు దొరకవు. ఈ రెండు వెబ్సైట్లు లాగిన్ అయ్యి జస్ట్ మనం యాప్ క్రోమ్ ఐకాన్ కింద పైకి తెచ్చి పెట్టుకోవాలి. మొదటి వెబ్సైట్ అనేది ఓపెన్ చేస్తున్నా చూడండి. ఇలా క్లిక్ చేశాను. ఇలా క్లిక్ చేసిన తర్వాత డాష్బోర్డ్ ఎలా ఓపెన్ అవుతుంది. పైన మూడు చుక్కలు అనేది క్రోమ్ సెట్టింగ్స్ అనేది మీకు చూపిస్తాను చూడండి. దీని మీద క్లిక్ చేసుకొని వెంటనే క్రిందికి వెళ్తే క్రింద నుంచి నాలుగో settings add to home screen అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ యాడ్ టు హోమ్ స్క్రీన్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేసుకోవాలి. దీని మీద క్లిక్ చేసుకున్న తర్వాత యాప్ ఇన్స్టాల్ అని అడుగుతుంది, క్రియేట్ షార్ట్కట్ అని అడుగుతుంది. మీరు క్రియేట్ షార్ట్కట్ అనేది రెండో ఆప్షన్ను క్లిక్ చేసుకొని స్క్రీన్ మీద తెచ్చుకోవాలి. మరొక వెబ్సైట్ కూడా ఓపెన్ చేస్తే రెండో వెబ్సైట్ ఎలా వస్తుంది. సేమ్ ఇది కూడా యాడ్ టు హోమ్ స్క్రీన్ అనే ఆప్షన్ క్లిక్ చేసుకొని దీన్ని కూడా షార్ట్ కట్ మీద క్లిక్ చేసుకుంటే మీకు హోమ్ స్క్రీన్ మీకు అనేది వస్తుంది. ఇక్కడ చూపిస్తా చూడండి మీకు. ఇక్కడ చూడండి, రెండు ఐకాన్స్ అనేవి చూపిస్తున్నాయి. మొదటిది క్యూబిక్ డాట్ క్లబ్, రెండవది క్యూబిక్ క్లబ్ డాట్ కామ్. ప్రతి ఒక్కటి గమనించి మీరు దీని ద్వారా ఓపెన్ చేసి ప్రతిరోజు టాస్క్ల Ads అనేవి చూడాలి. ఇక్కడ నుంచి ఎలా చూడాలో ఇప్పుడు చూపిస్తా చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మొదటి సైట్ అనేది ఓపెన్ చేస్తున్నాను, క్యూబిక్ డాట్ క్లబ్ అండి ఇది. దీన్ని ఓపెన్ చేస్తున్నా చూడండి. దీన్ని ఎలా ఓపెన్ చేశాను. ఓపెన్ చేయగానే మనం డైరెక్ట్గా పేజ్ అనేది ఎలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవగానే మనం ఏం చేయాలంటే ఇక్కడ మనం మైన్ అనే ఆప్షన్ ఉంది కదా, లాగిన్ అవ్వాలి. ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి మనం లాగిన్ అవ్వాలి. ఈ సైటు క్యూబిక్ డాట్ క్లబ్లోకి మనం లాగిన్ అవ్వాలి. ఇక్కడ చూడండి, మైన్ మీద క్లిక్ చేస్తున్నా. ఇక్కడ మీకు యూజర్ నేమ్ పాస్వర్డ్ అని అడుగుతుంది, లాగిన్ now అని అడుగుతుంది కదా. ఇక్కడ నేను నా యూజర్ నేమ్ పాస్వర్డ్ అనేది క్లిక్ చేసి లాగిన్ చేశాను. లాగిన్ చేయగానే నా అకౌంట్ అనేది చిన్న డబల్ టూ అని చూపించింది. నేను ఇంకా ఫ్రీగానే ఉన్నాను, సబ్స్క్రిప్షన్ అనేది చేయలేదు. ఇక్కడ వచ్చేసి task, finance, subscription, invite friend, change password, change language, logout అని ఉంది కదా. మనం చేయాల్సింది ఇవేమీ మనం టచ్ చేయని అవసరం లేదు, కేవలం టాస్క్స్ మీద మనం ఓపెన్ చేయాలి. నేను చూడండి టాస్క్స్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేయగానే నా టోటల్ పాయింట్స్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ త్రీ పాయింట్స్ వచ్చేయండి. నేను గత నెల రోజుల నుంచి చూస్తున్నాను కాబట్టి నాకు ఇన్ని పాయింట్స్ వచ్చాయి. కొత్తగా చేరిన వాళ్ళకు మాత్రం జీరో అని ఉంటుంది. ఇక్కడ ప్రతిరోజు థర్టీన్ పాయింట్స్ అనేవి వస్తున్నాయి చూసారా. Monday, Tuesday, Wednesday thirteen points అనేవి ఉంటాయి. నేను ఇవన్నీ కంప్లీట్ చేశాను, టాస్క్లు కంప్లీట్ చేశాను, Ads అనేవి పూర్తి చేశాను. ఇక్కడ థర్టీన్ టాస్క్స్ అనేవి ఎలా కంప్లీట్ చేయాలో మీకు చూపిస్తా చూడండి. దానికంటే ముందుగా మీకు ఈ థర్టీన్ టాస్క్లో Ads అనేవి త్రీ సైట్స్లో చూడాలి, మిగతాది హోమ్ స్క్రీన్లో చూడాలి. ఆ త్రీ సైట్స్ ఏమిటంటే, మొదటిగా విజిట్ లిటిల్ నానస్ అని చూసారా. ఇక్కడ విజిట్ లిటిల్ నానస్ ఇది ఓపెన్ చేసి థర్టీ సెకండ్స్ అనేది ఒక యాడ్ చూడాలి దీనిలో. నెక్స్ట్ విజిట్ పాపమస్ అని దీనిలో ఓపెన్ చేసి రెండు యాడ్లు అనేది చూడాలి. ఇక్కడ గ్రంపీ కుక్ అని ఉంది కదా, విజిట్, దీని మీద ఓపెన్ చేసి ఒక యాడ్ అనేది చూడాలి. ఇక్కడ రీసెంట్గా వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఒక ఫోర్ డేస్ నుంచి విజిట్ పాపమస్లో Ads అనేవి రావటం లేదు. అందువలన విజిట్ లిటిల్ నానస్లో రెండు, విజిట్ గ్రంపీ కుక్లో రెండు, ఇక్కడ నాలుగు చూసి హోమ్ స్క్రీన్లో రెండు చూస్తే మీకు ఆరు Ads అనేవి మొదటి సైట్లో కంప్లీట్ అవుతాయి. సేమ్ నెక్స్ట్ సైట్లో కూడా సేమ్ ఇలాగే చూడాలి. ఇక్కడ థర్టీన్ టాస్క్స్ అనేవి కంప్లీట్ చేసేసుకొని సెకండ్ సైట్లో మళ్ళీ టాస్క్స్ అనేవి ఏమి చూడనవసరం లేదు. కేవలం visit little Nanas, visit Papamas, visit Grumpy Cook, home స్క్రీన్లో Ads అనేవి చూస్తే సరిపోతుంది. రెండవ పూట కూడా సేమ్ అలాగే చేయాలి, మూడవ పూట కూడా సేమ్ అలాగే చేయాలి. ఇక థర్టీన్ పాయింట్స్ అనేవి ఉదయం సెక్షన్లో ఒకసారి చూస్తే మనకి ఇక్కడ చూపిస్తున్నారు చూసారా, సేమ్ ఇంక ఇక్కడ ఒకసారి వస్తుంది, ఇంకా మళ్ళీ మళ్ళీ అనేవి రావు. చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, ప్రతిసారి సైట్ ఓపెన్ చేసినప్పుడు థర్టీన్ పాయింట్స్ రావాలంటే మొత్తం ఇవన్నీ చూడాలా, కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్, ఫాలో అండ్ లైక్ చేయాలా అని అడుగుతున్నారు. అవేం అవసరం లేదండి. ఇప్పుడు మీకు చేసి చూపిస్తా చూడండి. మొదటగా మనం ఓపెన్ చెక్ ఇన్ స్టేటస్ అని చూసారా, దీన్ని ఓపెన్ చేస్తున్నాను చూడండి. దీన్ని ఓపెన్ చేశాను. ఇక్కడ టిక్ మార్క్ అని పడింది. ఏడు రోజులకి చార్ట్ అనేది ఇక్కడ వస్తుంది. ఇది ఏడో రోజు, ఇరవై రెండు తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు. ఈ రోజు టిక్ మార్క్ పడింది. ఈ టిక్ మార్క్ అనేది ఎప్పుడు పడుతుందంటే తైవాన్ దేశం నుంచి మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఏంటంటే వాళ్ళ కంట్రీ టైం ప్రకారంగా మనకి ఈ సెవెన్ డేస్లో నైట్ తొమ్మిదిన్నర దాటితే మీకు నెక్స్ట్ డే అనేది జనరేట్ అవుతుంది. ఇక్కడ ఇంటూ మార్క్ చేశాను ఫస్ట్ది. సెకండ్ది వచ్చేసి విజిట్ క్యూబిక్ క్లబ్, ఇక్కడ సైట్ అనేది ఓపెన్ చేయమంటున్నారు. సెకండ్ పాయింట్ అనేది ఓపెన్ చేశాను. బ్యాక్ వచ్చండి. నెక్స్ట్ విజిట్ లిటిల్ నానాస్, ఇక్కడ లిటిల్ నానాస్ ఓపెన్ చేసి ఇక్కడ Ads అనేది చూడాలి. ఇక్కడ ప్రస్తుతానికి నేను రెండు Ads అనేది చూస్తాను. దీనిలో ఒకటే చూడాలి, కాకపోతే పాపమస్లో రావట్లేదు కాబట్టి నేను ఒక యాడ్ అనేది చూడటం జరుగుతుంది. లిటిల్ నానాస్ ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ చూసారా ఓపెన్ అయింది సైట్ అనేది. ఇక్కడ స్కేల్లో వన్ విన్ సూపర్ బోనస్ అని ఉంది కదా, ఇదే యాడ్ అండి. ఇలా వస్తాయి Ads. మొదటి యాడ్ అనేది సైట్లో స్కేల్ సింబల్లో వస్తుంది. దీని రౌండ్ అప్లో రెడ్ కలర్ బార్డర్ అనేది ఉంటుంది. ఇలా గుర్తుపట్టాలి. కింద ఉన్నటువంటి ఆర్టికల్స్ అండి, ఇవేం చూడడం అవసరం లేదు, కేవలం ఇది యాడ్. ఇలా ఎన్ని వస్తే కింద పెద్ద బాక్స్లో కూడా వస్తే చూపిస్తా చూడండి. అది ఒక యాడ్. తర్వాత అలా స్లోగా పైకి స్క్రోల్ చేస్తే ఇది ఒక యాడ్. పిన్అప్ క్యాసినో అని ఉంది కదా, ఇది ఒక యాడ్. బాగా చూడండి, ఇది ఒక యాడ్. నెక్స్ట్ అదనంగా మీరు ఏమైనా Ads చూడాలనుకుంటే ఇది ఒక యాడ్, సేమ్ అదే యాడ్. తర్వాత ఇంకా కొద్దిగా పైకి స్క్రోల్ చేస్తే వన్ విన్ సూపర్ బోనస్, ఇది ఒక యాడ్. తర్వాత అలా పైకి మీదకి వెళ్తే ఇది ఒకటి చూడండి, వన్ విన్ సూపర్ బోనస్, ఇది ఒక యాడ్. ఇలా Ads అనేవి వస్తూ ఉంటాయి. మనం కేవలం ఆరు చూస్తే సరిపోతుంది. లిటిల్ నానాస్లో ఒకటి, విజిట్ పాపమాస్లో రెండు, గ్రంపీ కుక్లో ఒకటి, ఇలా చూస్తే సరిపోతుందండి. ఇప్పుడు విజిట్ లిటిల్ నానాస్లో యాడ్ అనేది చూద్దాం. ఓపెన్ చేస్తున్నా చూడండి. ఇలా ఓపెన్ చేసి టైమింగ్ పంచువేషన్ అనేది మీరు ఎలా సెట్ చేసుకోవాలో నేను చూపిస్తా చూడండి. ఇలా యాడ్ వచ్చింది కదా, ఇలా యాడ్ రాగానే క్లాక్లోకి వెళ్ళి టైమర్లో ఫార్టీ ఫైవ్ సెకండ్స్ అనేది టైం సెట్ చేసి పెట్టుకోవాలి. నేను చూడండి టైమర్లోకి వెళ్ళి ఫార్టీ ఫైవ్ సెకండ్స్ అనేది నేను సెట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ ప్లే బటన్ చూసారా, దీన్ని క్లిక్ చేస్తున్నా చూడండి టైం అనేది రన్ అవుతుంది. ఇక్కడ నేను బ్యాక్ పేజీలోకి వచ్చి యాడ్ మీద క్లిక్ చేశాను. ఇక్కడ చూడండి పైన అలారం అనేది మోగుతుంది, లేదా మనకి అలారం సెట్ అనేది చూపిస్తుంది. ఇక్కడ టైం కూడా రన్ అవుతుంది చూడండి. చూసారా, ఇక్కడ టైం అనేది రన్ అవుతుంది. థర్టీ సెకండ్స్ పైన చూడాలి ఒక యాడ్ అనేది. ఇలా చూడండి, మీకు ఇష్టం ఉంటే గేమ్స్ కూడా ప్లే చేసుకోండి. ఏదో ఒక వెబ్సైట్ లోపలికి అలా వెళ్తూ బ్యాక్ రావాలి, ఏదో చదువుతున్నట్లు. లైవ్ గేమ్స్, క్విక్ గేమ్స్ అని ఉంది కదా, ఇలా ఓపెన్ చేయండి. నేనైతే ఏదో ఓపెన్ చేశాను. ఇలా ఇలా మెల్లగా ఒకదాని లోపలికి అలా వెళ్తూ టైం స్పెండ్ చేయాలి. ఇక్కడ టైం అనేది చూపిస్తుంది, బాగా అబ్జర్వ్ చేయండి. నేను ఇలా చూస్తున్నాను, స్లోగా ఫోన్ అయితే ఎలా హ్యాంగ్ అవుతుందో అలా చూడాలి. ఇక్కడ నా టైం అనేది అయిపోయింది. ఇక్కడ నేను స్టాప్ అనేది చేస్తున్నాను, అలారం అవుతుంది. స్టాప్ చేశాను. ఇలా స్టాప్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం అదనంగా థర్టీ సెకండ్సే కాకుండా ఎక్స్ట్రా కూడా చూడొచ్చు. మినిమం ఫార్టీ ఫైవ్ సెకండ్స్ నేను అలారం పెట్టాను కాబట్టి బ్యాక్ వచ్చేయండి. ఇక్కడ ఒక యాడ్ అనేది కంప్లీట్ చేసాము. నెక్స్ట్ యాడ్ నెక్స్ట్ యాడ్ కూడా చూపిస్తా చూడండి. కొద్దిగా పైకి వెళ్ళండి. పైకి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఒకటే చూడాలి, కాకపోతే ఒక సైట్లో Ads రాకపోవడం వల్ల రెండు అనేది చూస్తున్నాం. ఇక్కడ చూసారా, one win special bonus click చేస్తున్నా చూడండి. చేసే ముందు టైమర్ అనేది ఆన్ చేస్తున్నాను. టైమర్ ఆన్ చేశాను.
ఇక్కడ చూడండి, యాడ్ మీద క్లిక్ చేశాను, యాడ్ అనేది ప్లే అవుతుంది. బాగా చూడండి, యాడ్ అనేది ప్లే అవుతుంది. ఇక్కడ లైవ్ గేమ్స్ అనేది క్లిక్ చేశాను. కార్ సింబల్ మీద నేను క్లిక్ చేశాను. ఇలా పైకి స్క్రోల్ చేసి స్లోగా చదవండి. మీరు ఏదో చదువుతున్నట్టు చూస్తున్నట్టు మనల్ని ఏఐ అనేది అబ్జర్వ్ చేస్తుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది మనల్ని అబ్జర్వ్ చేస్తుంది. పక్కకు చూడకుండా ఈ థర్టీ సెకండ్స్ ఇక్కడే చూడాలి. పక్కకు చూస్తే మీకు Ads కౌంట్ క్లిక్ అనేది యాడ్ అవ్వదు. ప్రతి ఒక్కరు గమనించాలి. ఇక్కడికి నేను రెండు Ads అనేది చూడటం జరిగింది. ఇలా స్లోగా పైకి లాగాలి. మీరు ఏదో చదువుతున్నట్టు లేదా ఏదో ప్లే చేసినట్టు. ఇక్కడ టైం అయిపోయింది. మైనస్లో కూడా చూపిస్తుంది చూడండి ఇక్కడ నా టైమరు. అదనంగా ఒక ఫైవ్ సెకండ్స్ ఎక్స్ట్రానే చూడండి, తక్కువ చూడకండి. థర్టీ ఫైవ్ సెకండ్స్ పైన చూడండి. స్టాప్ చేశాను, బ్యాక్ వచ్చాను. ఇక్కడ నేను రెండు యాడ్లు అనేది కంప్లీట్ చేసుకున్నాను. బాగా గమనించండి మిత్రమా ప్రతి ఒక్కరూ. ఇక్కడ రెండు Ads అనేవి కంప్లీట్ చేసుకున్నాను. లిటిల్ నానాస్ నుంచి నేను బయటకు వస్తున్నా. ఇక్కడ లిటిల్ నానాస్ అయిపోయింది. విజిట్ పాపమస్ ఓపెన్ చేస్తున్నా. ఇక్కడ యాడ్ అనేది రావాలి. అడ్వర్టైజ్మెంట్ యాడ్ ప్లేస్ హోల్డర్, ఇక్కడ యాడ్ అనేది హోల్డింగ్లో ఉంది, ప్రస్తుతానికి వర్క్ జరుగుతుంది. మీరు ఫ్యూచర్లో ఇక్కడ Ads అనేవి రన్ అవుతున్నప్పుడు ప్రతి ఒక్కరు చూడాలి. ప్రస్తుతానికి నేను చూపించడానికి దీంట్లోకి వచ్చాను. చూడండి, ఇక్కడ ఒక సైట్లో Ads రాకపోవడం వల్ల గ్రంపీ కుక్ అనే దాంట్లో నేను మళ్ళీ ఓపెన్ చేసి Ads అనేవి చూడవలసి వస్తుంది. ఇక్కడ గ్రంపీ కుక్ ఓపెన్ చేయండి. మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఇది ఒకటి, తర్వాత పైన లిటిల్ నానాస్లో ఒకటి చూడాలి, మధ్యలో పాపమస్లో రెండు చూడాలి. కాకపోతే ఇక్కడ సైట్ అనేది ఎర్రర్ వస్తుంది కాబట్టి ఏదో ఒక దానిలో మీరు రెండు రెండు కింద కవర్ చేసి చూసుకోమని కంపెనీ చెప్తుంది. అలా హోమ్ స్క్రీన్లో కూడా చూసి రెండు Ads ఆరు Ads అనేవి కంప్లీట్ చేయాలి. ఇప్పుడు గ్రంపీ కుక్ ఓపెన్ చేస్తున్నా చూడండి. ఈ గ్రంపీ కుక్లో కూడా రెండు Ads అనేవి వస్తాయి చూడండి. ఎలా పైకి స్క్రోల్ చేయండి. స్క్రోల్ చేసిన తర్వాత ఇక్కడ మీకు యాడ్ అనేది ఇక్కడ ఎలా వస్తుంది. ఇదిగో యాడ్ వచ్చింది. టైమర్లోకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత టైం ఆన్ చేశాను. ఇక్కడ యాడ్ ప్లే చేస్తున్నా చూడండి. యాడ్ మీద క్లిక్ చేశాను. ఇక్కడ టైం రన్ అవుతుంది. ఇక్కడ యాడ్ ప్లే అయింది. ఇలా క్విక్ గేమ్స్, లైవ్ గేమ్స్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేసుకోవాలి. చూసారా, ఏదో ఒకటి అలా ప్లే చేయాలి. గేమ్స్ అయినా ప్లే చేసుకోవచ్చు, ఓపెన్ చేసుకొని గేమ్స్ కూడా ప్లే చేయొచ్చు, నో ప్రాబ్లం. చూడండి, నేను లైవ్ గేమ్స్ మీద క్లిక్ చేశాను. అలా టైం స్పెండ్ చేస్తున్నాను స్లోగా, అస్సలు స్పీడ్గా వెళ్తే మీకు Ads కౌంట్ అనేది క్లిక్ అనేది కౌంట్ అవ్వదు. స్లోగా మీరు ఏది ఓపెన్ చేసినా పర్వాలేదు, బ్యాక్ వచ్చేయచ్చు. ఓపెన్ చేయండి ఏదో ఒకటి. ఇదేదో ఓపెన్ చేస్తున్నాను, పార్టిసిపేట్స్ అని స్పోర్ట్స్ మీద క్లిక్ చేశాను. అలా ఒక లోపలికి వెళ్ళాలి ఎలాగాను ఏదో చూస్తున్నట్టు. ఇక్కడ నా టైం అయిపోయింది, అలారం మోగుతుంది నాకు. స్టాప్ అని క్లిక్ చేసా. ఎలా పైకి స్క్రోల్ చేసి ఇలా బ్యాక్ వచ్చేసాను. ఇక్కడికి ఒక యాడ్ అయింది. దానిలో రెండు చూసాను, ఇక్కడ ఒకటి చూసాను, మూడు. ఇప్పుడు ఇంకో యాడ్ చూద్దాం. దీనిలో రెండు Ads చూస్తే నాలుగు అవుతాయి. చూసారా, ఇక్కడ ఇంకో యాడ్ వచ్చింది, one win super bonus. Timer on చేస్తున్నాను, టైం ఆన్ చేసుకున్నాను. ఇక్కడ క్లిక్ చేశాను యాడ్ మీద, యాడ్ రన్ అవుతుంది.
చూసారా, ఈసారి క్విక్ గేమ్స్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తున్నాను. అలా ఏదో ఒక సైట్ ఓపెన్ చేయండి. దీని మీద ఓపెన్ చేశాను. ఎలా పక్కకు స్క్రోల్ చేసి ఏదో ఒక దాని మీద ఓపెన్ చేస్తున్నాను. ఎలా మ్యాటర్ వస్తుంది, మీకు నచ్చితే చదవండి, లేదంటే ఇలా బ్యాక్ వచ్చి ఇంటూ మార్క్ కొట్టి వేరే గేమ్స్ ఏమైనా చూసుకోండి. టైం స్పెండ్ చేయాలి, దీని వైపే చూస్తూ ఉండాలి. ఏఐ అనేది మనల్ని వెరిఫై చేస్తుంది. ఎలా అయితేనే మనకి ఇన్కమ్ వస్తుంది. బై మిస్టేక్ చేసినా నేను డైలీ చూస్తున్నాను సార్ అన్నా సరే మీకు డబ్బులు అనేవి రావు. ఇక్కడ చూసారా, నా టైం కంప్లీట్ అయిపోయింది, అలారం వస్తుంది. అదనంగా ఒక టెన్ సెకండ్స్ ఫైవ్ సెకండ్స్ చూడండి, నేను చూపించడం కోసం అలా చూస్తున్నా అంతే. ఓకే, బ్యాక్ వస్తాను. ఇక్కడ రెండు యాడ్లు అనేవి కంప్లీట్ అయిపోయాయి. నెక్స్ట్ మనం హోమ్ స్క్రీన్లోకి వెళ్దాం. ఈ ప్రాసెస్ అంతా చూపిస్తాను మీకు. తర్వాత హోమ్ స్క్రీన్లోకి ఈ హోమ్ స్క్రీన్ అనే ఆప్షన్లోకి వెళ్ళి రెండు యాడ్లు చూడాలి, అది చూపిస్తా. వన్ బై వన్ స్టెప్ చూపిస్తున్నా కాబట్టి ఇక్కడ కంటిన్యూస్ చేద్దాం. ఇక్కడ కరెంట్ వీడియో ఛానల్ సిఎన్ అని ఉంది కదా, దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఓపెన్ చేసి. ఇక్కడ ఓపెన్ చేసాను చూడండి, నేను ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్నాను. దీనిలో వీడియోస్ కూడా చూడొచ్చు. ఒక టెన్ ఫైవ్ సెకండ్స్ అలా పైకి ఇలా లాగి ఇలా బ్యాక్ చూస్తూ ఏదైనా వీడియో చూడొచ్చు, లేదా లైక్ చేయొచ్చు, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. ఇలా బ్యాక్ వస్తున్నాను. ఏమై వీడియో ఛానల్ సిఎన్ అని ఉంది చూసారా, దీని మీద క్లిక్ చేశాను చూడండి. దీని మీద ఓపెన్ చేసిన తర్వాత సేమ్ ఇది కూడా వీడియోస్ అనేవి వస్తాయి. ఇలా పైకి పైకి ఇలా స్క్రోల్ చేస్తూ కిందకి చూసిన తర్వాత బ్యాక్ వచ్చండి. ఇక్కడ పాయింట్ అనేది పడుతుంది. తర్వాత విజిట్ ఫేస్బుక్ అనేది చూసారా, ఫాలో అండ్ లైక్ చేయండి. దీని మీద ఓపెన్ చేయండి, విజిట్ ఫేస్బుక్ దీని మీద క్లిక్ చేయండి. అలా చేసిన తర్వాత లైక్ చేయండి. ఆల్రెడీ లైక్ చేశాను, చేయని వాళ్ళు ఎవరంటే లైక్ చేయండి. దీంట్లో ఏమైనా వీడియోస్ ఉంటే చూడండి. బ్యాక్ వచ్చేయండి. తర్వాత విజిట్ ఐజీ అని ఉంది చూసారా, ఫాలో అండ్ లైక్ చేయండి. ఇక్కడ ఇలా పైకి ఏదైనా అప్డేట్ వస్తే చూడండి, లేదంటే బ్యాక్ వచ్చేయండి. తర్వాత విజిట్ యూట్యూబ్ ఈఎన్ ఛానల్ అని ఉంది కదా, దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఓపెన్ చేసి. దీన్ని ఎలా ఓపెన్ చేశాను, this channel doesn't have any content, ఏమీ లేవంట దీంట్లో. బ్యాక్ వచ్చండి. అలా చేయడం వల్ల ఒక్కొక్క పాయింట్ వస్తుంది, పదమూడు పాయింట్లు అనేవి రావాలి కదా. Next visit YouTube I D N channel, దీన్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి, ఓపెన్ చేయాలి. దీన్ని ఓపెన్ చేశాను. సేమ్ ఇది కూడా అంతే, కాకపోతే సబ్స్క్రైబ్ అనే ఆప్షన్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్యాక్ వచ్చండి. ఓకే, తర్వాత విజిట్ టిక్టాక్ అని చూసారా, ఫాలో అండ్ లైక్. టిక్టాక్ అనేది బ్యాన్ చేశారు, అయినా సరే మీరు ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి బయటకు వచ్చేయండి. ఇలా బ్యాక్ వస్తున్నా, నాకు ఏది ఓపెన్ అవ్వలేదు. ఇక్కడ ఇవన్నీ చేసిన తర్వాత పదమూడు పాయింట్స్ వచ్చేవా లేదా చూసుకోవాలి. ఉదయం సెక్షన్లో చూసేటప్పుడు మీరు ఎప్పుడైతే స్టార్ట్ చేస్తున్నారో ఆ ఉదయం సెక్షన్లో మొదటి పదమూడు పాయింట్స్ వచ్చేలేవో చెక్ చేసుకోవాలి. ఇలా రాకపోతే కింద ఏమైనా వదిలేసుకున్నారేమో చూసుకోవాలి. ఇక్కడితో అయిపోయింది. తర్వాత ఇక్కడితో టాస్క్లు అనేవి కంప్లీట్ అయిపోయాయి. మధ్యలో Ads అనేవి కూడా చూసాము. తర్వాత ఇక్కడ హోమ్ స్క్రీన్ అని ఉంది చూసారా, దీని మీద క్లిక్ చేసుకొని దీనిలో రెండు Ads చూడాలి. హోమ్ స్క్రీన్ మీదకి వెళ్ళాను. ఫస్ట్ ఢిల్లీ అని కపుల్స్ ఫోటో వచ్చింది చూసారా, ఇది ఒక యాడ్, ఇది ఒక యాడ్ చూడాలి. నెక్స్ట్ బీసీ గేమ్ అని కూడా ఒకటి వచ్చింది చూసారా, దీన్ని ఇది ఒక యాడ్, దీన్ని కూడా చూడాలి థర్టీ సెకండ్స్. ఇప్పుడు నేను చూపిస్తా చూడండి. కపుల్స్ ఫోటో వచ్చి ఢిల్లీ వచ్చింది కదా, దీని మీద క్లిక్ చేస్తున్నా చూడండి, టైమర్ ఆన్ చేసుకొని.
టైమర్ ఆన్ చేశాను. దీని మీద యాడ్ యాడ్ మీద క్లిక్ చేసుకున్నాను. ఏదో ఒక పేజ్ అలా ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి విజిట్ వెబ్సైట్ అలా లోపలికి వెళ్తేనే కంటెంట్ అనేది ఏఐ మనల్ని అబ్జర్వ్ చేస్తుంది. చూసారా, నేను అలా ఓపెన్ చేస్తున్న టైం అనేది రన్ అవుతుంది. అలా ఏదో చూస్తున్నట్లుగా కిందకి పైకి అలా ఓపెన్ చేయండి. టైం రన్ అవుతుంది. టైం క్లోజ్ అవ్వగానే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది. మీకు జస్ట్ అవగాహన కోసం చూపిస్తున్నా. ఇక్కడ నా టైం అనేది అయిపోయింది, స్టాప్ చేశాను, బ్యాక్ వచ్చాను. సేమ్ మీరు థర్టీ సెకండ్స్ పైన చూడాలి. నెక్స్ట్ రెండో యాడ్ వచ్చింది. దీన్ని కూడా టైమర్ ఆన్ చేసుకున్నాను. ఆన్ చేసుకుని ఇక్కడ చూడండి యాడ్ చూపిస్తున్నాను మీకు. యాడ్ ఆన్ చేశాను. ఎలా వచ్చింది చూసారా? ఎలా వస్తే ఇది యాడ్ రిజిస్ట్రేషన్ ఏది అవ్వద్దు మీరు. తర్వాత ఇక్కడ కొన్ని కొన్ని యాడ్స్కి సైడ్ని యారో మార్క్ వస్తుంది, ఇలా కార్నర్లో యారో మార్క్ వస్తుంది. దాని మీద క్లిక్ చేస్తే మీకు యాడ్ అనేది కంటిన్యూషన్ అవుతుంది. ఓకేనా? అలా వచ్చింది కదా అని మీరు ఇలా ఉండిపోద్ది. ఇక్కడ ఏమీ లేదు, బాగా పరిశీలించండి, ఇక్కడ ఏమీ లేదు. ఈ సైడ్లో యారో మార్క్ వస్తే కొన్ని యాడ్లకి ఆ యారో మార్క్ మీద క్లిక్ చేసుకుంటే యాడ్ అనేది కంప్లీట్ అవుతుంది. మీకు యాడ్ అనేది చూపిస్తుంది, కంప్లీట్ చేసుకోవచ్చు. ఇలా ఉండిపోకూడదు, కేవలం దీనికి ఒక్క మాత్రమే ఇలా చూడాలి. ఇక్కడ నా టైం అనేది కూడా అయిపోయింది చూడండి. దీన్ని కూడా క్లోజ్ చేస్తున్నాను, స్టాప్ చేశాను, బ్యాక్ వచ్చాను. ఓకే ఫ్రెండ్స్, ఇదండి టాస్క్లు యాడ్స్ చూసే విధానం. ఎవరికైనా అర్థం కాకపోతే వీడియో చూశాక నాకు ఒక మెసేజ్ చేస్తే నేను రిప్లై ఇస్తాను. సేమ్ దీనిలో టాస్క్లు వీడియోస్ అయిపోయిన తర్వాత మైన్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసుకొని కింద మైన్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసుకొని లాగౌట్ అవ్వాలి. లాగౌట్ అనే ఆప్షన్ చూపిస్తుంది కదా, దీని మీద లాగౌట్ అవ్వాలి. లాగౌట్ అయిపోయిన తర్వాత మీరు ఈ పేజ్ అనేది తీసేసి క్రోమ్లోకి వెళ్ళి హిస్టరీ అనేది మీరు మొదటగా హిస్టరీ చివరిలో హిస్టరీ అనేది క్లియర్ చేసుకోవాలి. హిస్టరీ మీద డిలీట్ బ్రౌజింగ్ డేటా మీద క్లిక్ చేసి ఆల్ టైంలో పెట్టుకొని డిలీట్ డేటా మీద క్లిక్ చేసి డిలీట్ చేయాలి. మీరు లాగిన్ లాగౌట్ అయినప్పుడు ప్రతిసారి బ్రౌజర్లో హిస్టరీ అనేది కుకీస్ అనేవి డిలీట్ చేసుకుంటేనే యాడ్స్ అనేవి వస్తాయి. రెండో వెబ్సైట్ కూడా ఓపెన్ చేసుకొని ఇలా రెండో వెబ్సైట్ కూడా ఓపెన్ చేసుకొని లాగిన్ అవ్వాలి. నేను చూడండి లాగిన్ అవుతున్నాను. లాగిన్ అయిన తర్వాత సేమ్ ఇదే ప్రాసెస్, సేమ్ ఇదే యాడ్స్ మాత్రమే చూడాలి. ఈ టాస్క్లు ఏమి చూడకుండా సెకండ్ వెబ్సైట్లో వన్స్ వన్ డే ఒక టైమే ఒకసారి మాత్రమే టాస్క్లు అనేవి చూడాలి. మిగతావన్నీ ఐదు సార్లు మీరు చూడవలసింది ఏంటంటే యాడ్స్ అనేవి చూడాలి. మీరు మూడు పూటల్లో ఆరు సార్లు చూస్తున్నారు కదా, ఆరు సార్లలో మీరు చూడవలసింది ఏంటంటే యాడ్స్ మాత్రమే చూడాలి. Visit Papamas, visit Little Nanas, visit Grumpy Cook, home screen, ఈ నాలుగే చూడాలి. మీరు మైండ్లో అలాగే హోమ్ స్క్రీన్లో చూసిన తర్వాత ఎక్సెస్ అదే పర్చేస్ are కమ్యూనిటీలో కూడా చూడమని కంపెనీ చెప్తుంది. మీకు టైం ఉంటే అదనంగా దీనిలో కూడా టైం స్పెండ్ చేయండి. మీరు చూసిన యాడ్స్లో ఏదైనా కౌంట్ అనేది తప్పు ఉంటే మీకు ఇవి యాడ్ అవుతాయని కంపెనీ చెప్తుంది. కమ్యూనిటీలో కొంతమందికి Ads అనేవి వస్తున్నాయి, పర్చేస్లో కూడా వస్తున్నాయి. చూడండి, నేను చూపిస్తున్నాను. ఒక్కొక్కసారి దీంట్లో Ads అనేవి వస్తున్నాయి, మీరు కూడా చెక్ చేసుకోండి. కమ్యూనిటీలో కూడా చెక్ చేస్తున్నా చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఒకవేళ ఎవరికైనా అర్థం కాకపోతే నాకు మెసేజ్ చేసి మీ అభిప్రాయం నాకు తెలియచేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. జై హింద్ అండ్ జై భారత్.